అండ్ ఈ పీ ఫోర్ కార్యక్రమం ఉంది కదా, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టేటువంటిది సత్ఫలితాలు ఇస్తూ ఉందండి. పల్లె పల్లె వాడ వాడ ఈ పీ ఫోర్ అనేది విస్తరించిపోయింది. అంటే గ్రామాల్లో లేకపోతే పట్టణాల్లో లేకపోతే వార్డుల్లో నివసించే కాస్తో కూస్తో సంపన్నులు ఉంటారు కదా, అంటే ఆగర్భ శ్రీమంతులే అవసరం లేదు, ఏదో కాస్త సెటిల్ అయినటువంటి ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళు పిల్ల పాపలు ఉద్యోగాలు చేసుకుని వాళ్ళకేదో నిలబడే ఇబ్బంది లేకుండా ఇన్కమ్ వచ్చే వాళ్ళకి మనసులో ఆ భావం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పీ ఫోర్కి మనం ఎందుకు స్పందించకూడదు, మనం ఎందుకు రియాక్ట్ అవ్వకూడదు, మనం కూడా మన గ్రామంలో కనీసం ఒక కుటుంబానైనా మనం దత్తత తీసుకుందాం అనే ఆలోచన వాళ్ళ కలుగుతుంది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ పీ ఫోర్ గురించి చేసిన ప్రసంగాలన్నీ కూడా వీళ్ళ మైండ్కి ఎక్కాయి. నిన్న మొన్న మాకు ఫోన్ వచ్చింది, మీరు ఏమన్నా దత్తత తీసుకుంటారా అని చెప్పేసి. అప్పుడు మాకు అంత ఓపిక లేదని అన్నారు. కానీ మా గ్రామంలోనే మరి ఉన్నటువంటి ఒక ఒక కింది ఒక చిన్న స్థాయి నాయకుడికి ఫోన్ చేస్తే అతను ఒక కుటుంబాన్ని దత్తత తీసుకున్నారు. అలా చూసుకుంటే ప్రతి చోట ఎంపీటీసీలు, సర్పంచ్లు వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్గా ఫోన్లు వచ్చాయి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పేసి. నిజంగా వాళ్ళు ఒక వంద మందికి ఫోన్ చేస్తే మినిమం ఒక నలభై మంది స్పందించారు. అంటే నలభై మంది ఓ నలభై కుటుంబాలు హ్యాపీయే కదా. అలా చూసుకుంటే ఏపీ మొత్తం మీద చూసుకుంటే ఈ పీ ఫోర్ కార్యక్రమం సూపర్ సక్సెస్ అవుతూ ఉంది. ప్రతి చోట కూడా ఆయా గ్రామాల వారీగా, ఇప్పుడు గ్రామంలో పేదలు చాలామంది ఉంటారు, దాని తగ్గట్టు శ్రీమంతులు, ఆగర్భ శ్రీమంతులు, లేదంటే అబోవ్ మిడిల్ ఫ్యామిలీసు ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఓ పదో పదిహేను కుటుంబాలు ఉంటాయి. ఓ పదిహేను కుటుంబాలు ఉన్నాయి. అందులో కనీసం ఒక ఐదు కుటుంబాల వాళ్ళు స్పందించిన ఆ గ్రామంలో అనేక మంది పేదలకు ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. ఎంచేతంటే ఎప్పుడు స్వార్థం అనేది మనిషిని ఇప్పుడు వెంటాడుతూ ఉంటుంది. వాడు తెచ్చుకోవటం, తినటం, వాళ్ళ పిల్లలకి భార్యకి పోషించుకోవటం, మిగిలిన దాసేసుకోవటం, ఇలాగ ఇలాగ ఇలాగ. సో తప్పులేదు, ఎవరు స్వార్థానికి వాళ్ళు సంపాదించుకోవచ్చు, కష్టపడిన కష్టార్జితం వాళ్ళ ఇష్టం, ఎలాగైనా వాళ్ళు చేసుకోవచ్చు. రేపు వాళ్ళకి ఏదన్నా అనారోగ్యం వచ్చినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా ఎవడో చూసేవాడు ఉండడు. వాళ్ళ కష్టార్జితం దాచుకున్న సొమ్మే తిరిగి వాళ్ళు ఖర్చు పెట్టుకునే పరిస్థితి వచ్చేస్తుంది. అయితే ఇవన్నీ వాస్తవాలే, కానీ ఎంతో కొంత సమాజ హితం అనేది ఉండాలి. ఎంతో కొంత మనం సంపాదించిన దాంట్లో రోజుకు వంద రూపాయలు సంపాదిస్తే కనీసం ఒక ఐదు రూపాయలైనా పేదవాడికి కేటాయించాలనే ఆలోచన ఉండాలి. ఇదే దైవ గ్రంథమైన ఖురాన్ అదే చెప్తుంది, భగవద్గీత అదే చెప్తుంది, బైబిల్ కూడా మనకు అదే చెప్తుంది. ఇస్లాంలో జకాత్ అంటారు దాన్ని, భగవద్గీతలో దానం.
బైబిల్లో కూడా ఉంది. మరి బైబిల్లో ఏమంటారో నాకు తెలియదు కానీ ఉంది. మనం సంపాదించే దాంట్లో మినిమం ఒక two percent minimum two percent పేదలకు ఇవ్వాలి, పేదలకు పంచాలి. పండగ పబ్బం వస్తే ముందు డబ్బున్నవాడు ఓ రకంగా చేసుకుంటాడు, డబ్బు లేనివాడు ఇంకో రకంగా చేసుకుంటాడు. ఆ అసమానత్వం పోవాలి. ఇదే పీ ఫోర్ యొక్క ముఖ్య ఉద్దేశం. నిజంగా నాకులాగా చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే ఈ కార్యక్రమం ఎంతో ఆకట్టుకుంటుంది. ఎందుకంటే మా చిన్నతనంలో ఈ పీ ఫోర్లు ఉండుంటే మేము ఇంకో రకంగా ఉండేవాళ్ళు ఏమో అనిపిస్తుంది. అంటే స్కూల్ ఫీజు కట్టడం కోసం, స్కూల్లో ఉన్నటువంటి ఆ బుక్స్ కొనటం కోసం, కనీసం యూనిఫామ్ కొనటం కోసం కష్టపడిన రోజులు ఉన్నాయి. మరి ఈ పీ ఫోర్ పెట్టే నాయకుడు అప్పట్లో లేడు. ఇంత సమాజం కోసం ఇంతగా ఆలోచించే నాయకుడు అప్పట్లో లేడు. ఇప్పుడు ఒక నాయకుడు వచ్చాడు, అతని ఆలోచనలు మనతో పంచుకుంటున్నాడు, మనల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాడు. పదే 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 పీ ఫోర్ కోసం చెప్తా ఉన్నాడు. వైసీపీ వాళ్ళు అంటారు, మొన్న అతను అంటున్నాడు ఎవరో పేరు నాని, నెలకొక ఇంటికి వెళ్తాడు, నెలకొక చాలు, సీఎం గారు నెలకొక ఇంటికి వెళ్తే చాలు. మీ సీఎం గారు ఎన్ని ఎన్ని ఇంట్లోకి వెళ్ళాడండి ఐదు సంవత్సరాల్లో? ఒక్క ఇంటికి కూడా వెళ్ళలేదు కదా, ఒకరితో కూడా మాట్లాడలేదు కదా. కానీ నెలకు ఒక ఇల్లు చాలు. పీ ఫోర్లో ఒకరిని ఎడ్యుకేట్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఆ గ్రామంలో కదలిక వస్తుంది. ఆ గ్రామంలో మరింత మంది మార్గదర్శకులు తయారవుతున్నారు, బంగారు కుటుంబాలు చేయటం కోసం ముందుకు వస్తూ ఉన్నారు. మరి నిజంగా ఈ పీ ఫోర్ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం అని చెప్పొచ్చు.